Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి మ్యాచ్ నెంబర్ ఎయిట్ వచ్చేసి అక్కడ Mumbai Indians versus Sunrisers Hyderabad. ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ ఉప్పల్ స్టేడియంలో జరగబోతుంది. ఇక ముంబై ఇండియన్స్ అయితే మన అక్కడ గుజరాత్ మీద ఓడి వస్తుంది. ఇక మన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే మన అక్కడ కోల్కతా నైట్ రైడర్స్ మీద ఓడి వస్తుంది. ఇక ఈ మ్యాచ్ కి పిచ్ రిపోర్ట్ మనం చూసుకుంటే మరి అక్కడ ఉప్పల్లో జరగబోతుంది కాబట్టి ఉప్పల్ వికెట్ మన అందరికీ తెలిసిందే. చాలా అంటే చాలా మరి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అయితే ఉంటుంది. ఇంకా పోను పోను మాత్రం చాలా అంటే చాలా మరి వికెట్ అయితే ఈజీ అవుతుంది కాబట్టి మరి బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అని చెప్పుకోవచ్చు. ఇక యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే దాదాపు వన్ సిక్స్టీ అయితే ఉంది. ఇక ఉప్పల్లో ఎస్ఆర్హెచ్ రికార్డు చూసుకుంటే మొత్తం యాభై ఒక్క మ్యాచ్లో మరి ముప్పై ఒక్క మ్యాచెస్ అయితే గెలిచిల్లు. ఇక ఫస్ట్ బ్యాటింగ్ చేసి అక్కడ మరి పదమూడు సార్లు గెలితే సెకండ్ బ్యాటింగ్ చేసి పద్దెనిమిది సార్లు గెలిచిల్లు. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ కూడా మరి అక్కడ పన్నెండు మ్యాచ్లో ఎనిమిది మ్యాచ్లు గెలిచిల్లు. ఆరు మ్యాచ్లు ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిస్తే సెకండ్ బ్యాటింగ్ చేసి రెండు సార్లు గెలిచిల్లు. ఓవరాల్ చూసుకుంటే మరి ముంబై ఇండియన్స్ కూడా మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ చూసుకుంటే మొత్తం ఇరవై ఒక్క మ్యాచ్లో తొమ్మిది మ్యాచ్లు ఎస్ఆర్హెచ్ గెలితే పన్నెండు మ్యాచ్లు ముంబై ఇండియన్స్ గెలిచింది. ఎటు చూసినా కానీ ముంబై ఇండియన్స్ మాత్రం చాలా అంటే చాలా మంచి రికార్డు ఉంది. ఇక టీమ్స్ విషయానికి అయితే మనం ఫస్ట్ మనం ముంబై ఇండియన్స్ టీం చూసుకుంటే మరి ముంబై ఇండియన్స్ ఫస్ట్ మ్యాచ్ అయితే ఓడిపోయి వస్తున్నారు గుజరాత్ టైటన్స్ పైన. మరి గెలిచే మ్యాచ్ అయితే చేజేతులారా ముంచుకున్నారని చెప్పుకోవచ్చు. ఇక మరి ముంబై ఇండియన్స్లో చాలా చాలా లోపల అయితే మనకి బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్లో బుమ్రా అండ్ కోయిర్జం వేస్తే ఎవరు కూడా అంత రాణించింది అయితే లేదు. ఇక స్పిన్ డిపార్ట్మెంట్లో చెప్పని అవసరం లేదు, ఎందుకంటే మరి చాలా చాలా అంటే చాలా రన్స్ ఇచ్చిండు, ఓవర్ పది అయితే ఇచ్చిండు ఫస్ట్ మ్యాచ్లో. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి రోహిత్ శర్మ అండ్ ఇషాన్ కిషన్ అయితే ఓపెనింగ్ దిగుతారు. రోహిత్ శర్మకి అయితే ఈ IPL లో మంచిగా స్టార్ట్ అయితే దొరికింది. మరి నలభై మూడు రన్స్ కొట్టి ఇరవై తొమ్మిది బాల్లో వన్ ఫార్టీ ఎయిట్ స్ట్రైక్ రేటుతో మరి మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు ఇషాన్ కిషన్ మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిందని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్కి, ఎందుకంటే డక్అవుట్ అయిండు, మరి చాలా చాలా మరి ఇబ్బంది పడుతున్నాడు అక్కడ. కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారని ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి సెంట్రల్ కాంట్రాక్ట్స్ వీక్ అయినాయి. మరి జేషా కూడా కొంచెం అయితే మాట్లాడిండు అక్కడ గుజరాత్ టైటన్స్తో మ్యాచ్లో. కాబట్టి మరి ఏ విధంగా రాణిస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ త్రీలో నమన్ ధీర్. నమన్ ధీర్ అయితే మరి పది బాళ్ళు ఇరవై కొట్టిండు, మూడు ఫోర్లు ఒక సిక్స్, మంచిగా అక్కడ మంచిగా స్టార్ట్ అయితే ఇచ్చివేయండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ మళ్ళీ ఏమైనా పెద్ద నాకు కింద కన్వర్ట్ చేస్తారో దాన్ని. ఇక నెంబర్ ఫోర్లో తిలక్ వర్మ. తిలక్ వర్మ అయితే లాస్ట్ మ్యాచ్లో మరి చాలా అంటే మరి డౌన్ the order వచ్చింది కాబట్టి ఈ మ్యాచ్లో మరి నెంబర్ ఫోర్లో ఛాన్స్ అయితే దొరికే అవకాశం ఉంటుంది. ఇక ట్వంటీ ఫైవ్ అయితే కొట్టిండు నైన్టీన్ బాల్స్లో, మరి స్ట్రైక్ రేట్ కూడా మరి డీసెంట్గానే ఉంది వన్ థర్టీ వన్. ఇక ఒక ఫోర్ అండ్ ఒక సిక్స్ అయితే కొట్టిండు. మరి ఈ మ్యాచ్లో మరి ఏమైనా పెద్ద నాకు రాణిస్తారని చూడాలి, ఎందుకంటే హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నాడు కాబట్టి. ఇక నెంబర్ ఫైవ్లో కెప్టెన్ హార్దిక్ పాండ్యా. మరి హార్దిక్ పాండ్యా లాస్ట్ మ్యాచ్లో మరి నెంబర్ సెవెన్లో బ్యాటింగ్ దిగిండు. చాలా అంటే చాలా మరి నెగిటివ్ రియాక్షన్స్ అయితే వచ్చినాయి, ఎందుకు అక్కడ బ్యాటింగ్ దిగిండని. కాబట్టి ఈ మ్యాచ్లో మరి కొంచెం ముందుకు వచ్చి అక్కడ నెంబర్ ఫైవ్లో బ్యాటింగ్ దిగే అవకాశం ఉంటుంది. మరి పర్సనల్గా ఫామ్ చూసినా మరి అక్కడ మూడు ఓవర్లకు ముప్పై ఐదు ఇచ్చింది బౌలింగ్లో, బ్యాటింగ్లో కూడా అంత పెద్ద అయితే రాణించింది లేదు. ఇక నెంబర్ సిక్స్లో టిమ్ డేవిడ్. టిమ్ డేవిడ్ కూడా మరి అక్కడ పదకొండు రన్స్ అయితే కొట్టిండు పది బాళ్ళలో. కాబట్టి మరి ఇతను కూడా చాలా అంటే చాలా నిరాశపరచని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్కి. ఇక నెంబర్ సెవెన్లో మరి అక్కడ మొహమ్మద్ నబీని ఆడించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ స్పిన్ డిపార్ట్మెంట్లో చాలా చాలా వెళ్తుంది కాబట్టి మరి అక్కడ చావ్లా కూడా మరి ఓవర్ పది ఇచ్చిండు, ఒక వికెట్ తీసినా కానీ ఓవర్ పది రన్లు అయితే ఇచ్చిండు. కాబట్టి మరి అక్కడ మహమ్మద్ నబీ వచ్చినాక కొంచెం సినారియో డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి మరి అక్కడ మహమ్మద్ నబీకి అయితే ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. దట్టు మరి ఎస్ఆర్హెచ్కి ఆడినప్పుడు ఇక్కడ వికెట్ గురించి తనకు తెలుసు కాబట్టి మరి ఇతని వైపే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ ఎయిట్లో గిరాల్ కోర్జే కోర్జే మాత్రం మంచిగా బౌలింగ్ చేసిన చెప్పుకోవచ్చు. రెండు వికెట్లు తీసిండు, ఎకనమీ కూడా బెస్ట్గానే ఉంది. అక్కడ సిక్స్ ఎకనమీతో అక్కడ రెండు వికెట్లు తీసిండు. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. ఇక నెంబర్ నైన్లో పీయూష్ చావ్లా పీయూష్ చావ్లా మాత్రం ఒక వికెట్ తీసినా కానీ ఓవర్ పది రన్లు అయితే ఇచ్చిండు. మూడు ఓవర్లు వేసిండు, ముప్పై మూడు రన్లు అయితే ఇచ్చిండు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా దాన్ని రెక్టిఫై చేసుకొని మరి ముందుకు వెళ్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ టెన్లో మరి అక్కడ బుమ్రా నాలుగు ఓవర్లు వేసి మూడు వికెట్లు వేసి పద్నాలుగు రన్స్ మాత్రం ఇచ్చిండు త్రీ పాయింట్ ఫైవ్ ఎకనమీతోని. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు జస్ప్రీత్ బుమ్రా. మన ఎస్ఆర్హెచ్ మీద కూడా చాలా చాలా మరి ఎక్కువ వికెట్లు అయితే ఇతనికి ఉన్నాయి. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా మరి అదే ఫామ్ని కొనసాగించాలని చూస్తాడు. ఇక్కడ నెంబర్ లెవెన్లో నువన్ తుషారా తుషారకి అయితే ఛాన్స్ అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే లూక్ వుడ్ చాలా చాలా మరి లాస్ట్ మ్యాచ్లో టూ మచ్ రన్స్ లీక్ చేసింది కాబట్టి మరి అతని ప్లేస్లో ఇతనికైతే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. దట్టు మరి రీసెంట్గా కూడా మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి మరి ఇతనికైతే ఛాన్స్ అయితే దొరకచ్చు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ కింద నేహల్ వధేరా వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ మ్యాచ్లో డివల్ బ్రావిస్కి ఛాన్స్ దొరికినా కానీ అతను మాత్రం చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేసిండు. ఎందుకంటే స్ట్రైక్ రేట్ అక్కడ వన్ థర్టీ వన్ స్ట్రైక్ రేట్ మరి గన్ని బాల్ అని మరి మ్యాచ్ అయితే గెలిపించలేకపోయాడు. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే మరి రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో నమన్ ధీర్, నెంబర్ ఫోర్లో తిలక్ వర్మ, నెంబర్ ఫైవ్లో హార్దిక్ పాండ్యా, నెంబర్ సిక్స్లో బ్రేవిసార్ నబీ, నెంబర్ సెవెన్లో టిమ్ డేవిడ్, నెంబర్ ఎయిట్లో గిరాల్ కోయిడ్జే, నెంబర్ నైన్లో పీయూష్ చావ్లా, టెన్లో జస్ప్రీత్ బుమ్రా అండ్ లెవెన్లో నువాన్ తుషారా. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ కింద నేహల్ వధేరా అయితే బరిలోకి దిగనున్నాడు. ఓవరాల్ చూసుకుంటే మరి ఈ లెవెన్త్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక మరోవైపు మన ఎస్ఆర్హెచ్ టీం చూసుకుంటే మరి S R H team first match K K R పైన ఓడిపోయి వస్తుంది. ఇక క్లాస్ అయితే మరి ఓడిపోయి మ్యాచ్ని అక్కడ చివరి దాకా తీసుకువెళ్ళిండు. జస్ట్ ఫోర్ రన్స్తోని మరి ఓడిపోయింది. మరి త్రుట్లో మిస్ అయిందని చెప్పుకోవచ్చు మరి ఫస్ట్ గెలుపు అనేది. ఏదేమైనా కానీ మన వాళ్ళు అయితే మంచి ఫైట్ బ్యాక్ చేసినని చెప్పుకోవచ్చు, అటు క్లాస్ అని కానీ షాబాజ్ అహ్మద్ కానీ. ఇక బౌలింగ్లో చూసుకుంటే మరి అక్కడ నటరాజన్ మినాయిస్తే మరి ఎవరు కూడా అంత మంచిగా రాణించింది అయితే లేదు. కాబట్టి మరి ఈ మ్యాచ్లో మన బౌలర్స్ ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకు ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక క్లాస్ అండ్ షాబాజు మినాయిస్తే బ్యాటింగ్లో కూడా అంతగా పెద్ద కంట్రిబ్యూషన్ అయితే లేదు. ఓపెనర్స్ ఇద్దరు మంచిగా రాణించిన కానీ కొంచెం ఇంకొంచెం రాణిస్తే బెటర్ ఉండేది. ఇక ఈ మ్యాచ్కి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ట్రావిస్ హెడ్ని అయితే ఖచ్చితంగా బరిలోకి దింపుతారు. ఎందుకంటే మనకి ఆ ఓపెనింగ్లో కొంచెం ఫైర్ పవర్ అనేది ఇంకా ఆడైతే మాత్రం చాలా అంటే చాలా డెడ్లీగా ఉండబోతుంది. కాబట్టి మరి ఓపెనింగ్లో మరి అక్కడ ట్రావిస్ హెడ్ అయితే ఈ మ్యాచ్లో బరిలోకి దిగున్నాడు విత్ మయాంక్ అగర్వాల్. మయాంక్ అగర్వాల్ కూడా లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గా రాణించిండు. అక్కడ మరి ముప్పై రెండు రన్స్ కొట్టిండు ఇరవై ఒక్క బాల్లో నూట యాభై రెండు స్ట్రైక్ రేట్తో నాలుగు ఫోర్లు అండ్ ఒక సిక్స్ అయితే కొట్టిండు. మరి ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు మయాంక్ అగర్వాల్. మయాంక్ అగర్వాల్ కూడా మరి లాస్ట్ ఇన్నింగ్స్లో చూసిన మరి స్టార్ట్ దొరికినా కానీ పెద్ద కింద కన్వర్ట్ చేయలేకపోయాడు. మరి ఈ మ్యాచ్లో ఆ నాకత్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది.
ఇక నెంబర్ త్రీలో మరి అక్కడ చూసుకుంటే మరి అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మ కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు. ఓపెనింగ్ వచ్చి అక్కడ ముప్పై రెండు కొట్టిండు పంతొమ్మిది బాల్లో నూట అరవై ఎనిమిది స్ట్రైక్ రేట్తోని నాలుగు ఫోర్లు రెండు సిక్స్లు అయితే మనోడు బాధ అని చెప్పుకోవచ్చు. అభిషేక్ శర్మ యూస్ఫుల్ ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడ అంటే అక్కడ బ్యాటింగ్ ఆడే సత్తా కూడా ఇతనికైతే ఉంది. ఇక నెంబర్ ఫోర్లో రాహుల్ త్రిపాఠి. రాహుల్ త్రిపాఠి అయితే లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా నిరాశపరిచిండని చెప్పుకోవచ్చు. ఇరవై బాళ్ళకి ఇరవై కొట్టిండు, ఒకటే సిక్స్ కొట్టిండు వంద స్ట్రైక్ రేట్తోని. చాలా చాలా మరి నిరాశ నిరాశపరిచిండు. స్ట్రైక్ రేట్ ఘోరంగా అంటే ఘోరంగా మరి అక్కడ మనం మ్యాచ్ కోల్పోవడానికి ఆ మూమెంటం తగ్గడానికి ఇతనే కారణం అని చెప్పుకోవచ్చు. ఇక మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ ఫైవ్లో క్లాసెన్. క్లాసెన్ గురించి మనం చెప్ప అవసరం లేదు, ఎందుకంటే మరి లాస్ట్ మ్యాచ్ మనం కళ్ళారు చూసినాం కాబట్టి అరవై మూడు కొట్టిండు ఇరవై తొమ్మిది బాల్లో ఎనిమిది సిక్స్లు కొట్టిండు రెండు వందల పదిహేడు స్ట్రైక్ రేట్ తిని లాస్ట్ సీజన్లో కూడా మరి ఒంటరిగా పోరాడిండు మన ఎస్ఆర్హెచ్కి. మరి ఈ సీజన్లో కూడా మరి ఫస్ట్ మ్యాచ్ నుంచే మనకి స్టార్ట్ చేసిండు ఆ ఫైర్ పవర్ అనేది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ఇక నెంబర్ సిక్స్లో అబ్దుల్ సమద్కి ఛాన్స్ ఇచ్చి వేస్ట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇతని ప్లేస్లో అక్కడ మరి నితీష్ కుమార్ రెడ్డికి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మరి అబ్దుల్ సమద్కి ఎన్ని ఛాన్సెస్ ఇచ్చినా అని చాలా అంటే చాలా డిసప్పాయింట్ చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్లో మరి కేవలం పదకొండు బాల్లో పదిహేను మాత్రం కొట్టిండు వన్ థర్టీ సిక్స్ స్ట్రైక్ రేట్తో చాలా అంటే చాలా నిరాశపరచడం అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ సెవెన్లో షాబాజ్ అహ్మద్. షాబాజ్ అహ్మద్ మాత్రం చాలా అంటే మరి అక్కడ మనకి లాస్ట్ మ్యాచ్లో చూసినాం అయితే నాకు ఏ విధంగా బాల్తో కొంచెం డిసప్పాయింట్ చేసినా కానీ బ్యాటింగ్లో మాత్రం ఇరగదీసిందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఎయిట్లో వనిందు హసరంగా. హసరంగా గిట్ట అవైలబుల్గా ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్లో అయితే ఉంటాడు. ఎందుకంటే మనం లాస్ట్ మ్యాచ్లో చూసినాం మన బౌలింగ్ ఏ విధంగా ఉందో. ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో మరి వికెట్ టేకింగ్ బౌలర్ అయితే మనకి కరువైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి మయాంక్ మార్కండే వికెట్ తీసిన అని టూ మచ్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు కాబట్టి మరి అతని ప్లేస్లో ఇతను ఆడితే బెటర్ ఉంటుంది ఒకవేళ గిట్ట అవైలబుల్గా ఉంటే గిట్ట. ఇక నెంబర్ నైన్లో ప్యాట్ కమిన్స్ కెప్టెన్. మరి కెప్టెన్ దగ్గర నుంచి ఇంకా మనం మార్క్ అయితే చూడలేము. మరి ఈ మ్యాచ్లో ఆ పెద్ద మార్క్ ఏమైనా వస్తుందనేది చూడాలి. ఎందుకంటే మరి లాస్ట్ మ్యాచ్లో డీసెంట్గానే బౌలింగ్ చేసిండు, ఒక వికెట్ తీసిండు, నాలుగు ఓవర్లు వేసి ముప్పై రెండు రన్లు ఇచ్చినా కానీ మరి ఇంకా మనం చాలా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇతని దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ టెన్లో మయాంక్ మార్కండారు వాషింగ్టన్ సుందర్. ఒకవేళ గిట్ట మరి అసరంగా ఉంటే గిట్ట మరి వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ ఇస్తారు. ఒకవేళ అసరంగా లేకపోతే గిట్ట మరి అక్కడ మళ్ళీ మయాంక్ మయాంక్ మార్కండేనే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. మరి చూడాలి మరి అసరంగా మరి అవైలబిలిటీ గురించి. ఇక నెంబర్ లెవెన్లో భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ పవర్ ప్లేలో ఓకే, బట్ డెత్లోనే టూ మచ్ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. మరి పవర్ ప్లే రెండో ఓవర్లో ఇరవై ఏడు ఇచ్చినాక మరి మిగతా రెండో ఓవర్లో దాదాపు నలభై రన్లు అయితే ఇచ్చిండు లాస్ట్ మ్యాచ్లో. మరి చూడాలి ఈ మ్యాచ్లో ఏ విధంగా తను రెక్టిఫై చేసుకొని కంబ్యాక్ చేసిండో. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా మరి అక్కడ నట్టు అయితే బరిలోకి దిగుతాడు. నట్టు గురించి మన అందరికీ తెలిసిందే, మూడు వికెట్లు తీసిండు, నాలుగు ఓవర్లు వేసి ముప్పై రెండు రన్లు మాత్రమే ఇచ్చిండు. మరి అక్కడ లాస్ట్ ఓవర్ మరి అక్కడ ఒకటే ఫోర్ ఇచ్చిండు అక్కడ హండ్రెడ్ రన్స్లకి అయితే. చాలా చాలా మరి ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు నట్టు బౌలింగ్. ఇక అక్కడ కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు, సన్వీర్ సింగ్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు అని మరి వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే బెటర్ ఉంటుంది. సన్వీర్ సింగ్ స్ట్రైక్ రేట్ కూడా చాలా చాలా బెటర్ ఉంది. రీసెంట్గా కూడా ప్రాక్టీస్ మ్యాచ్లో దుమ్ము దులిపాడని చెప్పుకోవచ్చు. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లెవెన్ ఒకసారి మనం చూసుకుంటే Mayank Agarwal Travis Head opening చేస్తే నెంబర్ త్రీలో అభిషేక్ శర్మ, ఫోర్లో రాహుల్ త్రిపాఠి, ఫైవ్లో హెన్రిచ్ క్లాసెన్, సిక్స్లో నితీష్ కుమార్ రెడ్డి, సెవెన్లో షాబాజ్ అహ్మద్, ఎయిట్లో వనిందు హసరంగా ఉంటే వనిందు హసరంగా, లేదంటే మార్కో యాన్సన్ కంటిన్యూ అవుతాడు. నైన్లో ప్యాట్ కమిన్స్, టెన్లో సుందరార్ మయాంక్ మార్కండే, లెవెన్లో భువనేశ్వర్ కుమార్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ కింద నటరాజన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ లెవెన్తో వెళ్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. ముంబై ఇండియన్స్ పైన ఖచ్చితంగా విజయం అయితే సాధించే అవకాశం ఉంటుంది. ఇవే మూడు నాలుగు చేంజెస్ చేసే అవకాశం ఉంది ఖచ్చితంగా. మరి చూడాలి మరి టీం మేనేజ్మెంట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ కూడా మరి ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాలని వాళ్ళు చూస్తారు. అండ్ హార్దిక్ పాండ్యా మీద చాలా అంటే చాలా మరి నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చినాయి లాస్ట్ మ్యాచ్లో. కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా టీంను ముందుకు తీసుకువెళ్తాడో, ఇక మరి హైదరాబాద్లో క్రౌడ్ కూడా మరి ఏ విధంగా అతనికి సపోర్ట్ ఇస్తారనేది చూడాలి. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.